అందురేదైతే దైచేసి మీరు స్పందించాలి ఇప్పుడే స్పందించాలని దైచేసి మీ అందరికీ కోరుకుంటున్నాను థాంక్యూ ప్రియూ కెల్ట్రన్ డిపార్ట్మెంట్ కు ఎనీ యునిట్ గవర్నమెంట్ గవర్నమెంట్ రిపోర్ట్ ఆ రిపోర్ట్ అంటే ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వరకు టేటర్స్తో మెయింటే చేయాలని మనకి వచ్చింది కాబట్టి సో ఆ డీటెయిల్ ఎంజాయ్మెంట్ సర్వేలాగా ఎవరి బెనిఫిషరీకి ఎంత అమౌంట్కి ఏ యూనిట్ కోసం ఇవ్వడం జరిగింది అని ఆ రిపోర్ట్ కూడా మనం వీకే అండ్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది సో అంటే అండి ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్ కోసం కూడా ఉన్న వాటికి ఎవరైతే ఐడెంటిఫైడ్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో పది లక్షలు అంటే తొమ్మిది లక్షలు తొంభై వేల వరకు వాళ్ళు డిపాజిట్ చేశాము వాళ్ళ కోసం ఏదైనా ఫెడరేబుల్ డిసిషన్ తీసుకోవచ్చు అనేది మనకు రిపోర్ట్ తయారు చేస్తూ మరి ప్రభుత్వం కూడా ఆహ్వానం కొంచెం దయచేసి దళితులు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వినాలి కేసీఆర్ ఏది ఆహ్వానం రైటింగ్ లో ఇచ్చిందని ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పారు

తెలంగాణ ప్రజలు కూడా ఖచ్చితంగా దీన్ని ఇలా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాను దళిత దళిత సామాజిక వర్గం మాత్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే ఇవాళ కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన దళిత బంధుని ఇవాళ ఆపడం నా నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇంకో మూడు వేల ఐదు డబ్బులు వాళ్ళ అకౌంట్లో ఆల్రెడీ ఉన్నాయి డబ్బులు ఉన్న ఆపడం కొంచెం బాధాకరమని చెప్పి తెలియజేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ఛర్ థ్యాంక్ యూ